జ్యోతిష బాలశిక్ష దశ అంతర్దశ గ్రహాలు ఏ విధంగా ఫలితాన్నిస్తాయి? ఇది మనం అష్టమస్థాన విచారణ ప్రారంభం చేశాక అష్టమస్థాన విచారణ ఆగి ఇతరమైనటువంటి ఫోన్లు, ఇతరమైనటువంటి ప్రశ్నలు వస్తున్న కారణంగా వాటిల్లో మనం ముందుకు వెళ్తున్నాం. ఇప్పుడు అందరూ ఫోన్ చేసి అయ్యా మీరు ఫలితాలు ఇట్లా చూడాలని చెప్తున్నారు, మేము చూసుకుంటూ వెళ్తున్నాము. అయితే ఈ దశలు అంతర్దశలు అనేవి పర్టికులర్గా ఇదే ఫలితాన్ని ఇస్తాయి, ఈ పీరియడ్లో ఇదే అవుతుంది అని చెప్తూ ఉంటారు కదా, అది ఎలాగ రూఢి చేయడం, ఎట్లాగ నిర్ధారణ చేసి చెప్పడం అనేసి అడుగుతున్నారు. కొంతమంది నేను అడిగా, ఏమయ్యా నీకు వచ్చిన అనుమానం ఏమిటి, దశలో అంతర్దశలో ఫలితాంశాలు నీకు ఏం అనుమానం వచ్చినాయి అడిగితే కొంతమంది చేశారంటే బృహత్పరాశరి హోరాశాస్త్రం, ఇతరమైనటువంటి వ్యాఖ్యాన గ్రంథాలు వాటిల్లో పర్టికులర్గా ఈ దశ అంతర్దశలో ఇట్లాంటి ఫలితాలు వస్తాయని చెప్పి రాసినాయండి. కొంతమంది సాఫ్ట్వేర్లు సంబంధించినటువంటి వాటిలో కూడా ఈ దశ అంతర్దశ నడుస్తుంది, ఇందులో ఇట్లాంటి ఫలితాలు వస్తాయని చెప్పి రాసినాయి అని చెప్పేసి వీటి ప్రభావంగా మరి ఎట్లా ఉంటుంది ఏంటనే దాని మీద అడుగుతూ వచ్చారు. యాక్చువల్లీ ఆ జనరల్ వేలో ఆయన ఇచ్చాడు. ఈ దశ అంతర్దశల్లో మరి ఈ దశలో ఈ అంతర్దశలో ఈ ఫలితం వస్తుందని చెప్పేసి రాసిన గ్రంథాలన్నీ కూడా ఏంటంటే కారకత్వాన్ని బేస్ చేసుకుని ఇచ్చినవి తప్పితే ఆధిపత్యాన్ని బేస్ చేసుకుని ఇచ్చినవి కాదు. అవి జనరల్గా ఇచ్చినటువంటి ఫలితాలు. మరి కారకత్వాన్ని బేస్ చేసుకుని దశ అంతర్దశల ఫలితాలు ఇస్తే దాన్ని మనం అన్వయం చేసుకోవచ్చా అంటే అవి కొన్ని సెట్ అవుతాయి, కొన్ని సెట్ అవ్వవు. మీరు ఇప్పుడు కూడా దాన్ని శోధన చేసేటప్పుడు గమనించుకోవాలి. కారణం ఏమిటి అంటే దశ అంతర్దశ అసలు ఏ విధంగా ఫలిస్తుంది అనే దానికి రిలేటెడ్గా ఫస్ట్ నేను మొట్టమొదటి జ్యోతిష బాలశిక్ష స్టార్టింగ్ నుంచి కూడా మీకు మాటలు చెప్తున్నాను. ఏంటంటే కేపీ గారు సిగ్నిఫికేటర్స్, సిగ్నిఫికేషన్స్ అని ఎట్లా రాసుకుంటే మనం కూడా అట్లా రాసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక గ్రహం, ఈ గ్రహానికి సంబంధించిన కారకత్వాలు మనకి మైండ్లో ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక భావం, ఈ భావానికి సంబంధించిన కారకత్వాలు మైండ్లో ఉండాలి. ఇవి రెండు లేనప్పుడు జ్యోతిషం జోలికి వెళ్ళకూడదు. ఇది మైండ్లో తిరిగిపోవాలి మొత్తం అంతా కూడా. సహజంగా అందరికీ ఉండవు. మాకు పూర్వం వల్లు వేయించారు ఇవన్నీ కూడా, అందువల్ల మాకు ఇవన్నీ కూడా నోట్లో వెళ్ళిపోతున్నాయి. కాలామృతంలో సుమారుగా నాలుగో ఖండ అనుకుంటా, మూడో మూడో ఖండ, నాలుగో ఖండ, ఐదో ఖండ అనుకుంటా, మొత్తం కారకత్వాలే ఉన్నాయి, గ్రహ కారకత్వాలు. అవి మొత్తం వల్లించాలండి. వేరే వేరే గ్రంథాల్లో ఉన్నటువంటి పాఠ్యం పాఠాంతరాలను కూడా వల్లించాలి ఒక భావన. నేను నా పెద్ద పంచాంగంలో అందుకోసమే కారకత్వాలను స్పెసిఫిక్గా ఇస్తూ ఉంటా. కప్పగంతు వారి గంటల పంచాంగం అని చెప్పి మార్కెట్లో రిలీజ్ అవుతుంది. అయితే మంచి పంచాంగాలు ఎక్కువ మార్కెట్ లేదు కదా, మా పంచాంగం కూడా ఎక్కువ మంది కొనరు, అందుకోసమే.
మరి దాంట్లో ఇట్లా జ్యోతిషం సంబంధించినటువంటి ద్వితీయాధిపతి తృతీయంలో ఉన్నాడు ఏ ఫలితం ఇస్తాడు, తృతీయాధిపతి చతుర్థంలో ఉన్నాడు ఏ ఫలితం ఇస్తాడు, ఎవరైనా సిద్ధాంతి ఆగంగానే ఏమయ్యా నాలుగో అధిపతి ఐదో ఇంట్లో ఉంటే ఫలితం ఇస్తాడు చెప్పు అని ఎవడు చెప్పలేడు. నాకు ఆ గొడవ లేకుండా నేను చక్కగా ఒక టాబ్లర్ ఫామ్లో నా పెద్ద పంచాంగంలో ప్రింట్ చేసేసాను. నా పంచాంగం వాడేవాడు వెంటనే తీసి చూసుకుని చెప్పుకుంటాడు. బృహత్పరాశరి హోరాధ్యాయంలో ఉన్నటువంటి విషయాల్ని కూడా అందులో పెట్టాను నేను, కారకత్వాలు అన్నీ కూడా పాఠంగా అందులో పెట్టేశాను. మరి రాశిశీలాధ్యాయం, గ్రహశీలాధ్యాయం అని అవి ఎక్కువగా రెగ్యులర్గా మైండ్లో ఉండవు, ఎందుకంటే అందరికీ కాదు. విద్యా వ్యాసంగంలో దాన్ని పూర్వంలాగా వల్లించిన వాళ్ళు ఉంటే దేహశ్చ వ్యవసుఖసుఖాజరాస్తే జ్ఞాన జన్మస్థలే కీర్తి స్వప్న బల ప్రయత్న నృపతేత్యాయుంష కే కేశాత్మయ అంటూ వాడు కనుక ఎవరైనా వల్లించి ఉంటే కనుక లగ్న భావానికి ఈ ఫలితాలు ఉన్నాయి అని చెప్పడానికి అవకాశం వస్తుంది. లేనప్పుడు పుస్తకం చూసుకోవాల్సింది. ఇవి మైండ్లో ఉండాలి ఫస్ట్. ఆ అధిపతి ఆ అధిపతి ఆ భావానికి సంబంధించిన రిలేటెడ్ ఫలితాలు ఇస్తాడు అనే దాని మీద మీకు అవగాహన రావాలి. తర్వాత నెక్స్ట్ స్టెప్, ఫస్ట్ స్టెప్ ఏమో ఒక దశ అంతర్దశ నడుస్తుంది. ఆ గ్రహకారకత్వాల మీద మనకు ఒక అవగాహన వచ్చింది. ఆ గ్రహకారకత్వాల్లో మరి ఈ గ్రహం బల పర్టికులర్గా ఈ కారకత్వాలను ఈ గ్రహానికి అని చెప్పేసి మనం ఆత్మ ప్రభావ శక్తి పితృజంత అరవే ఫలం, తండ్రికి సంబంధించిన ఫలితాలు రవితో వస్తాయి, ఆయన నిన్ను బాగా ఎలివేట్ చేస్తూ ఉంటాడు, నువ్వు చేసే పనులకి నీ యొక్క ప్రజ్ఞను ఎలివేట్ చేస్తూ ఉంటాడు, ఇవన్నీ కూడా రవితో తెలుస్తూ ఉంటాయి. అలాగే మీకు ప్రతిదీ కూడా ఏ గ్రహానికి సంబంధించిన మనోబుద్ధి ప్రసాదించే మాతృచింత చంద్రమహ, మాతృచింత చంద్రుడితో వస్తుంది, ఆయన మనసు కారకుడు అంటూ చంద్రుడికి సంబంధించిన కారకత్వాలు మైండ్లోకి రావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయిపోయింది. నెక్స్ట్ అడిషనల్గా నేను అందుకోసమే కారకత్వాలు అని చెప్పి ఒక ఎపిసోడ్ గతంలో చేసా. ఇందులో అన్ని మొదటి నుంచి వన్ బై వన్ ఫాలో అయినటువంటి విద్యార్థులు కొంతమంది ఇందులో ఉన్నారు మన టీవీల ద్వారా. వాళ్ళందరూ రెగ్యులర్గా దీన్ని ఫాలో చేస్తూ చాలా యాక్యురేట్గా అడుగుతున్నారు, ఒక సిస్టమేటిక్గా ప్రశ్నలు కూడా వేస్తున్నారు. వాళ్ళు వేసే ప్రశ్నలు కూడా చాలా బాగున్నాయి. అయితే మధ్య మధ్యలో గ్రూప్ మన యొక్క ఈ యొక్క పాఠాలు ఫాలో అయ్యే వాళ్ళు మాత్రం వాళ్ళకి ఏది వస్తే అది అడుగుతున్నారు, అది కరెక్ట్ కాదండి. ముహూర్త విజ్ఞానంలో చాలా డీటెయిల్డ్ నోట్స్ ఇచ్చాం. ముహూర్త విజ్ఞానం సంబంధించిన సూత్రాలు ఇవి కూడా జ్యోతిషానికి అమలు కావు. అలాగే జ్యోతిషానికి సంబంధించినవన్నీ కూడా ప్రశ్నకి అమలు కావు. ఇవి ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన బేసిక్ ప్రిన్సిపల్స్. కాబట్టి జ్యోతిషానికి జ్యోతిషమే రావాలి, ప్రశ్నకి ప్రశ్నకే రావాలి, అలాగే ముహూర్తానికి ముహూర్తానికి కావాలి. ఇక్కడ మరి ఈ నేపథ్యంలో ఈ గ్రహాలు వాటి కారకత్వాల రీత్యా మనం ఏమేమి ఫలితాలు ఇస్తాయని రాసుకున్నాం. అయిపోయిందా? నెక్స్ట్ ఆ గ్రహం ఇప్పుడు మనం అంతర్దశకు సంబంధించిన గ్రహం ఏ భావాల్ని పరిపాలన చేస్తుంది అంటే అది ఏ ఏ ఆధిపత్యాలతో ఉంది అనేది తెలుసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ ఆ భావాలకు సంబంధించినటువంటి కారకత్వాలు ఏమిటి? ద్వితీయ స్థానం ధనానికి సంబంధించింది, కళ్ళకు సంబంధించింది, తర్వాత కుటుంబానికి సంబంధించింది, ఇట్లానే నీ మైండ్లో ఉండాలి. వెంటనే ఉంటే ఎస్ ఈ గ్రహం కారకత్వంగా ఈ ఫలితాలు ఇస్తోంది, ఆధిపత్యాలు రీత్యా ఈ ఫలితాలు ఇస్తోంది.
ఈ రెండింటి మీద మీకు అవగాహన రావాలి. వచ్చాక కొన్ని యోగాలు కొన్ని అవయోగాలు ఆత్మ సంబంధినో ఏ చ ఏ ఏ నిజ సధర్మిణ. నేను పొరపాటు ఏంటంటే జాతకంద్రికి చెప్పడం పూర్తి చేయలే, ఇక్కడ చెప్తాను చెప్తానంటే వాయిదా వేసుకొస్తున్నాను. అది పూర్తి అయితే ఇట్లా మీకు వస్తూ ఉంటాయి. దశానాథుడితో ఏ ఏ గ్రహాలైతే అంతర్దశల్లో సంబంధ బాంధవ్యాలు కలిపి ఆత్మ సంబంధంతో ఉంటారో వాళ్ళు ఈ రిలేటెడ్గా దశలో ఆ మంచి ఫలితాలు చెడు ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది. ఒక ఏదో కేంద్రాధిపత్య దోషస్తు బలవాన్ గురు శుక్రయోహో మారకత్వేపి చ తయోహో మార్గస్థాన సంస్థ అంటాడు. మార్గస్థానంలో ఉన్నటువంటి కేంద్రాధిపత్యం వచ్చిన గురు శుక్రులు మార్గస్థానంలో ఉంటే మార్గం చేస్తారు. ఎప్పుడు చేస్తారు అంటే ఆ శుక్రుడు ఇరవై సంవత్సరాలండి, మీకు శుక్రుడు స్టార్ట్ అవుతున్నాడు, మిమ్మల్ని చంపేస్తాడండి. ఇరవై సంవత్సరాలు ఎప్పుడు చంపుతాడు? నాకు అప్పటికి అరవై ఏళ్ళు అనుకోండి, ఎనభై ఏడు చంపుతాడా అరవై ఏడు చంపుతాడా? నేను ఇమీడియట్గా ఆస్తిపాస్తులు రాసేసి జాగ్రత్త పడాలా? రాసాక ఒకవేళ కొడుకులు బయటికి గింటేస్తే ఎటు కాకుండా అడుగుతున్నారా? లేకపోతే నేను ఎనభై ఏడు చచ్చిపోతానా? ఆ శుక్రుల్లో కేతు అంతర్దశ చచ్చిపోతానా? అప్పటిదాకా నేను ఆస్తిపాస్తులు అట్టే పెట్టుకోవచ్చు? ఒక నిర్ణయానికి రావాలి కదా. జ్యోతిషం దగ్గరికి వెళ్ళే కారణమే అది. అది నువ్వు శుక్రుడు వచ్చాడు చంపేస్తాడంటే ఇరవై ఏళ్ళు ఎప్పుడు చంపుతాడు? అప్పుడు ఆ శుక్రుడితో రిలేషన్తో ఉన్నటువంటి గ్రహాలు వాటికి సంబంధించిన అంతర్దశలు వాటిని ఎట్లాగా నువ్వు పికప్ చేయాలనేది జాతక చంద్రికలో మనకి ఒక స్పష్టమైనటువంటి కొన్ని కొన్ని సూత్రాలు చెప్పున్నాయి, ప్రిన్సిపల్స్, వాటిని తీసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ మారకస్థానంతో సంబంధంగా ఉన్నటువంటివి మారకం చేసే గ్రహాలు, అలాగే రాజయోగ సంబంధంగా ఉన్నటువంటి గ్రహాలు, వీటి మీద విశ్లేషణ మీకు ఫస్ట్ భావన. నేను ఎందుకోసం ఈ జ్యోతిష బాలశిక్ష ప్రారంభం చేయగానే ఫస్ట్ రాజయోగాధ్యాయం చెప్పేసిన కారణం అర్థమైందా? అలాగే ఈ ప్రథ లగ్నభావం, ద్వితీయ భావం, తృతీయ భావం, చతుర్థ భావం మనం శోధన చేసుకుంటూ వస్తూ జాతక పారిజాతాన్ని ఒక్కదాన్ని అడ్డు పెట్టుకుని మనం విశ్లేషణ చేసుకుంటూ వస్తుంటే అనేకమైన సూత్రాలు బయటపడ్డాయి. పర్టికులర్గా ఈ గ్రహం ఈ గ్రహంతో బలానా ఈ కారణాలతో సంబంధాలు ఉన్నప్పుడు గ్రహాలప్పుడు యోగాలు ఇస్తాయి, ఈ గ్రహాలతో సంబంధ బాంధవ్యాలు ఉన్నప్పుడు అవయోగాలు ఇస్తాయి అనేటువంటి అంశాలని వెనకాల భావాలంటే అష్టమ స్థానంలో కూడా కొన్ని మనం చేసుకొచ్చాం. కావాలంటే ఒకసారి వెనక్కి తిప్పి చూడండి మనం, లేదంటే పారిజాత గ్రంథం అంతా కూడా ఒకసారి చదివి చూడండి, అందులో ఉంటాయి ఇవన్నీ కూడా. మరి వాటి మీద మీకు పూర్తి విశ్లేషణ వస్తేనే ఎస్ ఈ గ్రహంలో దశలో ఈ గ్రహం యొక్క అంతర్దశలు వచ్చినప్పుడు ఈ సంబంధమైనటువంటి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ఇంకా ఆ పీరియడ్ బాగుంటుంది, ఆ పీరియడ్ బాగుంటుంది అని చెప్పడానికి అనుకోండి, దశానాథుడైనా అంతర్దశానాథుడైనా ఈ అంతర్దశానాథుడికి ఈ ఆధిపత్యాలు వచ్చినాయి, ఆయన స్థితి బాగుంది, పర్టికులర్గా ఏ ప్లేస్లో ఉన్నాడు, ఇంతవరకు యోగించే అవకాశం ఉంది. కానీ యోగం అంటే ఏ విధంగా యోగిస్తాడు? రోజువారీ జీవితంగా యోగం సామాన్యంగా వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ విశేషాలు ఒక కారు కొనుక్కున్నాడు, లేకపోతే ఒక ఇల్లు కొనుక్కున్నాడో, లేకపోతే ఒక స్థలం కొనుక్కున్నాడో, లేకపోతే ఒక బంగారం వస్తువు చేయించుకున్నాడో, లేకపోతే ఒక లాటరీ టికెట్ కొనుక్కున్నాడో, లేకపోతే సంఘంలో గౌరవం జరిగిందో, లేకపోతే ఒక అవమానం జరిగిందో, లేకపోతే భార్యతో కలహాలు వచ్చినాయో, లేకపోతే వాడికి ఆ సమయంలో పెళ్ళయిందో, ఇట్లాంటి ఈవెంట్ ఈవెంట్ డిసైడ్ చేయాలి. ఈవెంట్ డిసైడ్ చేయాలంటే ఆ అంతర్దశానాథుడికి ఏ ఏ భావాలతో ఆధిపత్యాలతో సంబంధాలు ఉన్నాయి, అతను ఉన్న స్థితి ఏమిటి, ఎవరి చేత చూడబడుతున్నాడు, ఎవరితో కలిసి ఉన్నాడు. సిగ్నిఫికేటర్స్ అంటే ఇవేగా నేను చెప్పింది మీకు. ఒక భావాధిపతి, భావం, పర్టికులర్ భావం. ఎందుకంటే ఈ ఆధిపత్యం స్టడీ చేస్తున్నప్పుడు ఆ భావాన్ని కూడా మనం రిలేటెడ్గా తీసుకోవాలి. ఆ భావంలో ఎవరున్నారు, భావాన్ని ఎవరు చూస్తున్నారు, వాటి ప్రభావం కొంచెం తక్కువే ఉంటుంది. కారణం అంటే అధిపతి వేరే చోట ఉన్నాడు కదా. సరే, ఆ సంబంధంగా చూసినప్పుడు ఈ కలిసిన గ్రహాలు ఉన్నాయే, చూసిన గ్రహాలు ఉన్నాయే, ఇవి ఈ అంతర్దశని ఫోర్స్ చేస్తున్నాయి. చేస్తూ నా కారకత్వాలు కూడా నేను ఇక్కడ ప్రజెంట్ చేసేందుకు అవకాశం ఉందా అన్నట్టుగా ఆ గ్రహాలు కలిసిన గ్రహం, చూసిన గ్రహం కూడా వాటి యొక్క ప్రభావాన్ని అంతర్దశ మీద చూస్తున్నాడు, చూపిస్తున్నారు వీళ్ళ ప్రభావాన్ని అని మనం వెనకాల భావ శోధనలో ఇప్పటిదాకా కుటుంబ భావం, విక్రమ భావం ఇవన్నింటిలో మనం చెప్పుకోవచ్చాము ఇప్పటిదాకా. దాని మీద మీకు వెంటనే విజ్ఞానం రావాలి. ఎస్, ఇక్కడ చూస్తున్న గ్రహం బలంగా ఉందా, చూడబడుతున్న ఈ అంతర్దశానాథుడు బలంగా ఉన్నాడా, అలాగే కలిసిన గ్రహం బలంగా ఉందా, అంతర్దశ బలంగా ఉన్నాడా అన్నప్పుడు వాటి యొక్క ఫోకస్ మీద ఉన్నది. లగ్నాత్ వ్యయద్వితీయేషౌ పరేషాం సాహచర్యత స్థానాంతరానుగుణ్యేన భవత ఫలదాయకం అని చెప్పి ద్వితీయ వ్యయాధిపతుల యొక్క ప్రభావాలు చెప్తూ ఉంటాడు. వాళ్ళు స్వయంగా ఫలితాలు ఎవరయ్యా, ఎవరితో కలిసి ఉంటే వాళ్ళతో, ఎవరితో చూడబడితే వాళ్ళతో, ఎవరింట్లో ఉంటారో వాళ్ళతో, వీళ్ళల్లో ఎవరు బలవంతులు అయితే వాళ్ళ ఫలితాలు ఇస్తూ ఉంటాడండి. అది అన్నిటికీ కూడా అప్లికబుల్ అవుతుంది. ఈ జాతక పారిజాతంలో మనకి అవన్నీ కూడా వెనకాల బయటకు వచ్చినాయి. సూత్రం సూత్రం అని చెప్పుకుంటూ వచ్చి ఎక్కడన్నా విశ్లేషణ చెప్పాడు. ఆ వ్యాఖ్యానం ఉంది, వ్యాఖ్యానం చెప్తూ ఇది సూత్రంలాగా తీసుకోవాలని కూడా వెనకాల మీకు చెప్పా. మీరు మా వీడియోల్ని కూడా వెంటనే ప్లే చేసి చూసుకోవచ్చు. అలాంటప్పుడు ఇక్కడ కలిసిన గ్రహం కానీ, చూస్తున్న గ్రహం కానీ, చూడబడుతున్న గ్రహం కానీ వీళ్ళల్లో ఎవరు బలంగా ఉన్నారు? ఈ అంతర్దశలో పేరుకి ఒక గ్రహం అక్కడ నిలబడి ఉంది అంతర్దశనాథుడిగా, కానీ ఆయనతో కలిసిన వాళ్ళు, ఆయనతో చూసిన వాళ్ళు, ఆయనతో చూడబడే వాళ్ళు బలవంతులు ఎవరున్నారో వాళ్ళు ఫోర్స్ చేసి వాళ్ళ ప్రభావం తీసుకొచ్చేస్తారు. కాబట్టి ఇక్కడ సిగ్నిఫికేటర్స్ మనం టేబుల్ రాసుకోవాలి ఎప్పటికప్పుడు, మన మైండ్ డివియేట్ అవ్వకుండా. ఈ ఏదో శని అంతర్దశ నడుస్తోంది, శని అంతర్దశ నడుస్తున్నప్పుడు ఆ అంతర్దశనాథుడు అధిపతిగా బలంగా ఉన్నాడా, కారకుడుగా బలంగా ఉన్నాడా అనేది తీసుకోవాలి. నేను మొదటి నుంచి కూడా నాకు ఇట్లాంటి వ్యంగ్యమైన ప్రశ్నలు, ఆలోచనలు రావడం, పెద్దలు అడగడం, వాళ్ళు విశ్లేషణ చేయడం జరుగుతూ వచ్చింది. ఏమన్నా ధనుర్లగ్నం ఉంది, భాగ్యాధిపతి అయినటువంటి రవి వ్యయంలో ఉన్నాడు, మిత్రక్షేత్రంలో ఉన్నాడు, స్థానబలం ఉంది, వ్యయంలో ఉన్నాడు, ఎట్లాంటి ఫలితం ఇస్తాడు అనేవాడిని. వ్యయంలో ఉన్న ఫలితాన్ని ఇస్తాడా, లేకపోతే మిత్రక్షేత్రంలో బలంగా ఉన్నాడు కాబట్టి భాగ్యాధిపతి స్థానబలంతో ఉన్నాడు అనేటువంటి ఫలితంగా ఇస్తాడా అని అడిగేవాడిని. లేదు, అదే ధనుర్లగ్నానికి భాగ్యాధిపతి రవి లాభంలో ఉన్నాడు, లాభస్థితి మంచిది, కానీ అది నీచయింది. ఆయన మొదటి పది డిగ్రీల లోపే ఉన్నాడు, స్వాతి ఒకటి పాదం లోపుగానే ఉన్నాడు. అప్పుడు నీచలో ఉన్నట్టుగా బలహీనుడైనటువంటి ఫలితాలు ఇస్తాడా, లాభంలో ఉన్నట్టుగా ఉన్నతమైన ఫలితాలు ఇస్తాడా? దాని మీద మీకు వర్గీకరణ జరగాలి. దాని మీద వర్గీకరణ జరగడానికి ఇంకా కొంచెం గ్రంథంలో కొంచెం మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం వస్తుంది. స్థానబలం అధిపతిగా ఎంతవరకు అతన్ని ఫోర్స్ చేస్తుంది, అట్లా స్థానబలం ఉన్నప్పటికీ కూడా యోగించే గ్రహాలు. నేను ఇక్కడ వ్యయానికి లాభానికి ముడిపెట్టా. ఇతర చోట్ల కూడా ఒకవేళ పంచమాధిపతి అలాగే ఈ నవమాధిపతిని తీసుకున్న రవినే తీసుకున్న ధనుర్లగ్నానికి ఆయన వెళ్ళి మరి చక్కగా మంచి క్షేత్రాల్లో ఉన్నాడు, సుమారుగా చతుర్థంలోనే ఉన్నాడు అనుకుందాం. ఉన్నా ఏం చేస్తాడు? కోణాధిపతి కేంద్రంలో ఉండి రాజయోగం ఏ విధంగా రాజయోగం ఇస్తాడు? అది పితృస్థానంలో తిన్నాడు కాబట్టి ఈ టైంలో తండ్రికి యోగాన్ని ఇస్తాడా, వీడికి ఇస్తాడా ఎంత దశలో? అంటే ఇంక కలిసినా చూడబడిన గ్రహాల యొక్క ప్రభావం, ఎవరు కలవలేదు, ఎవరు చూడలేదు, ఏమిస్తాడా అంటే కేంద్ర కోణాధిపతి కేంద్రంలో ఉండే రాజయోగమేగా. కాబట్టి వాడు వాడి రోజువారీ లైఫ్లో ఉన్నంతలో కొంచెం పెద్ద స్థాయిలో ఉంటాడు. అక్కడ ఇల్లు లేకపోతే వాహనం వీటితో కొంచెం ఉన్నతమైనటువంటి ఫలితాలు తీసుకుని వెళ్తాడు. ఇట్లాంటి విశ్లేషణ చేసుకుంటూ వెళ్ళాలి. కారకుడుగా పితృకారకుడు కాబట్టి ఆయన తండ్రికి కూడా బాగా కలిసి వచ్చే లక్షణాలు చూపించాలి. అడిషనల్గా రెండోది ఏంటంటే అతను మా కారకత్వాల్లో రవికి కారకత్వాల్లో ఎలివేట్ చేసే లక్షణాలు ఉన్నాయి కాబట్టి ఇతను కొంచెం ఫోకస్ అవుతాడు, బయటకు ఎలివేట్ అవుతాడు, బాగా కీర్తి ప్రతిష్ట సంపాదిస్తాడు, సంఘంలో గౌరవ మర్యాదలు సంపాదిస్తాడు. అడిషనల్గా భాగ్యాధిపతి పుణ్యస్థానం కాబట్టి పుణ్యకార్యాలు చేసే అవకాశం వస్తుంది అని చెప్పేసి చెప్పుకుంటూ వస్తాం. అయితే ఏ దశలో అన్నప్పుడు మళ్ళీ ఒక ప్రశ్న స్టార్ట్ అవుతుంది. ఇంకా దశానాథుడితో ఈయనకున్న రిలేషను, ఈయనకున్న స్థానం, వీటిని కూడా మనం వర్కౌట్ చేసుకుంటూ వెళ్తాం. ఇక ఆ అధిపతికి సంబంధించిన రాజయోగాలు ఏమైనా ఉన్నాయా నెక్స్ట్ చూడాల్సింది. రాజయోగాల్లో అతను ఏదైనా ఒక రాజయోగానికి సంబంధంగా ఇతను రిజల్ట్ ఇవ్వాల్సినటువంటి గ్రహమా ఈ రవి చతుర్థంలో ఉన్నాడు కాబట్టి ధనులగ్నం చతుర్థంలో ఉంటే రాజయోగాలతో సంబంధంగా ఉందా అని ఫస్ట్ నెక్స్ట్ స్టడీ చేయాలి. చేసాక ఎస్ ఏదో ఒక విద్యాయోగమో లేకపోతే పదవిలో ఉన్నతమైన స్థానమో ఇట్లాంటివి ఏమైనా పట్టిన రాజయోగాలతో సంబంధంగా ఉందనుకోండి, ఎస్ రాజయోగంతో కూడుకున్నాడు, పర్టికులర్గా ఈ రాజయోగాలతో ముడిపడి ఉన్నాడు, ఈ రాజయోగాలు చతుర్థంలో ఉన్నాడు కాబట్టి ఈయన ఖచ్చితంగా ఈ సందర్భంలో ఈ రాజయోగ ప్రభావాన్ని ఈ అంతర్దశలో చూపిస్తాడు అని చెప్పేసి వెంటనే రిజల్ట్ ఫైనల్ చేయాలి. ఏ విధంగా ఫలితాలు ఇస్తాడంటే ఇవే తీసుకోవాల్సింది. ఫస్ట్ రాజయోగాల మీద ఆ మొట్టమొదటి మీకు రాజయోగాల పాఠాలు చెప్పిన కారణం కూడా అదే. బివి రమణ గారు త్రీ హండ్రెడ్ రాజయోగాస్ మొత్తం నోట్లు తిరగాలి, మీకు తిరుగుతాయా అని అడుగుతారేమో, నన్ను కూడా ప్రశ్న వేస్తారేమో. నేను నా టేబుల్ మీద ఎదురుకుండా పెట్టు కూర్చుంటా, అనుమానం వచ్చినప్పుడల్లా వెంటనే తీసి చూస్తూ ఉంటా. మ్యాక్సిమం మూడు వందల రాజయోగాలు నేను బాగా ఏ గ్రహంతో ఏ యోగాలు పడతాయనే దాని మీద డీటెయిల్డ్ వర్కౌట్ చేసుకుని దాన్ని సింప్లిఫికేషన్ చేసి ఒక టేబులర్ ఫామ్లో నేను కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నా. అది కొద్ది రోజులు నా పంచాంగంలో ప్రింట్ చేయబోతున్నా. అది అంటే ఒకటి రెండు సంవత్సరాలు పడుతుంది అది చేయడానికి. కారణం అంటే ఇంకా బాగా సూక్ష్మీకరించాల్సిన అవసరం ఉందన్నమాట.
అలాంటి సందర్భాలతో రాజయోగాలతో, అలాగా గ్రహంగా ఆధిపత్యాలతో ఏ విధమైనటువంటి ఫలితాలతో ఉన్నాడు, మరి తర్వాత కారకుడుగా ఏ ఫలితాలు ఇవ్వబోతున్నాడు, తను ఉన్న స్థానం ఏమిటి, అక్కడ బలంగా ఉన్నాడా బలహీనంగా ఉన్నాడా, స్థానబలంతో ఉన్నాడా స్థానబలంగా లేకుండా ఉన్నాడా, కలిసిన గ్రహాల యొక్క ప్రభావం ఎక్కువగా ఉందా, చూసిన గ్రహాల యొక్క ప్రభావం ఎక్కువగా ఉందా, వీళ్ళలో ఎవరు ఫలితాలు ఇస్తారంటే విశేషాలతో ముందుకు వెళ్ళాలి. అలాగే రాహుగతుల విషయం వస్తుంది అనుకోండి, యద్యద్భావగతో వాపి యద్యద్భావేష సంయుతో తత్తత్ఫలాన్ని ప్రబలౌ ప్రతిషేతాంతమో గ్రహం. రాహుగతులు కూడా స్వయంగా ఫలితాలు ఎవరట, ఎవరితో కలిసి ఉంటారో, ఎవరింట్లో ఉంటారో, ఎవరైతే చూడబడుతుంటారో వాళ్ళల్లో బలమైనటువంటి గ్రహాల యొక్క ప్రభావాల్ని వాళ్ళు ఇస్తూ ఉంటారని చెప్పుకుంటూ వచ్చాడు. ఈ యొక్క అవకాశం కొన్ని కొన్ని యోగాలు ఉన్నాయి విశేషంగా. అతిక్రమ్యేతరాన్ సర్వా భవత్యేన సంశయ అంటాడు శని విషయంలో. ఎవరు చంపే గ్రహాలు కనుక లేకపోతే, అక్కడ మారకాన్ని ఇచ్చే గ్రహాలు లేకపోతే ఆ బాధ్యత ఈయన తీసుకుని చేసేస్తాడయ్యా అని. ఇలాగా ఒక దశ అంతర్దశ నడుస్తోంది. ఆ దశ అంతర్దశలో ఫలితాలు ఎట్లా ఉంటాయని చెప్పాలంటే కనుక జనరల్ వేలో ఆ గ్రహం ఉన్న స్థితి మిత్రక్షేత్రము లేకపోతే స్వక్షేత్రము ఉచ్చక్షేత్రము అయింది, ఆయన మంచి గ్రహాలు చూడబడుతున్నాడు, ఈ పీరియడ్ బాగుంటుందని చెప్పడం వరకే జనరల్గా అందరికీ కూడా ఈజీగా అయ్యే ఇది. కానీ పర్టికులర్ ఈవెంట్ చెప్పాలంటే కనుక కారకత్వాల మీద ఫస్ట్ స్టెప్ ఉండాలి. నెక్స్ట్ ఇమీడియట్గా ఆ గ్రహాలకు సంబంధించినటువంటి ఆధిపత్యాలు, ఆ ఆధిపత్యాలతో వాళ్ళు చేయబోయేటువంటి ఫలితాలు, ఆ కలిసిన గ్రహాలు చూసే గ్రహాల్లో వెయిటేజ్ చూడడం అనేది ఒకటి అలవాటు అవ్వాలి. ఆ గ్రహం కారకుడుగా ఇంకా ఆధిపత్యాలకు సంబంధం లేకుండా తాను ఇండిపెండెంట్గా తన కారకుడుగా ఏ ఫలితాలు ఇవ్వబోతున్నాడు అనేటువంటి అంశాల మీద ఒక అవగాహన ఉండాలి. అప్పుడు కారకుడుగా ఆయనతో కలిసిన గ్రహాలు ఏమిటి, ఆయనతో చూడబడే గ్రహాలు ఏంటి, ఈయన అసలు ఆధిపత్యం చేసే ఫలితాల్లో ఆయా ఫలితాలకు సంబంధించి వివిధ కారకత్వాలకు సంబంధించిన గ్రహాలు ఎవరు, ఈ టైంలో ఆ గ్రహాలు కూడా రిలేటెడ్గా ఉన్నాయా, నేను చతుర్థ స్థాన సంబంధమైన అధిపతి యొక్క అంతర్దశ నడుస్తోంది, నేను ఈ చతుర్థ స్థానంలో ఈ సందర్భంలో విద్యా సంబంధంగా చెప్పాలా, చతుర్థాధిపతి దశలు చచ్చేంత వరకు వస్తూనే ఉంటాయి. ప్రతిసారి వీడు చదువుకోవడానికి గురువు దగ్గరికి వెళ్తాడా, వెళ్ళడు కదా. కానీ ఆ విద్యావ్యాసంగంగా చెప్పాలా, కొంతమంది చదువుకునే వాళ్ళు ఉంటారు, విద్యావ్యాసంగంగా చెప్పాలా, మాతృచింతగా చెప్పాలా, లేకపోతే వాహ వాహన చింతగా చెప్పాలా, లేకపోతే సుఖచింతగా చెప్పాలా, నేనేం చెప్పాలి చతుర్థాధిపతిగా వీడి మీద అంటే ఆ సందర్భంలో ఈ గ్రహంతో రిలేటెడ్గా ఉన్నటువంటి గ్రహాలు ఎవరు, ఈ మాతృస్థాన సంబంధమైన కారకత్వాలకు సంబంధించి వాహనానికేమో శుక్రుడు, మాతృకారకుడేమో చంద్రుడు, గృహకారకుడేమో కుజుడు, మరి భూకారకుడు కూడా కుజుడే, తర్వాత సుఖకారకుడు శుక్రుడు. వీళ్ళల్లో ఈ అంతర్దశానాథుడికి చతుర్థాధిపతికి ఎవరు రిలేటెడ్గా ఉన్నారు అని చూడాలి. చూశాక ఇన్ కేస్ ఈ చతుర్థాధిపతితో చంద్రుడు రిలేటెడ్గా ఉన్నాడు అనుకోండి, ఎస్ ఈ టైంలో ఈ చతుర్థాధిపతి యొక్క అంతర్దశలో చంద్రుడు ఈయనతో రిలేటెడ్గా ఉన్నాడు కాబట్టి మాతృ సంబంధమైనటువంటి విశేషాలు జరిగే అవకాశం ఉంది. ఈ మాతృ సంబంధమైన విశేషాలు నువ్వు మంచి చెప్పాలా చెడు చెప్పాలన్నప్పుడు ఈ చతుర్థ స్థానంతో షష్టాష్టరిప్పాలు ఆ అధిపతులు రిలేటెడ్గా ఉన్నారా, లేకపోతే కోణ కేంద్రాధిపతులు రిలేటెడ్గా ఉన్నారా, ఆ చంద్రుడికి షష్టాష్టరిపాధిపతులు రిలేటెడ్గా ఉన్నారా, కేంద్రాధిపతులు కోణాధిపతులు రిలేటెడ్గా ఉన్నారా, వీళ్ళల్లో ఎవరు బలవంతులుగా ఉన్నారు అనేటువంటి విశ్లేషణ చేసి దాని మీద డెవలప్ చేసి అప్పుడు ఈ మాతృ సంబంధమైన ఫై రిజల్ట్ ఫైనల్ చేసి చెప్పేయాలి. అలాగా అన్ని భావాల్లో కూడా ఒక భావంలో అనేక అంశాలు ఉన్నాయి. ఆ అంశాలన్నింటికి మళ్ళీ కారకులు వేరే ఉన్నారు. కాబట్టి ఒక సందర్భంలో ఒక్కొక్కసారి గృహయోగము మాతృయోగం రెండు ఉంటాయి. ఒకడు ఇల్లు కట్టుకుంటాడు, ఒకే అంతర్దశలో ఇల్లు కట్టుకున్న ఫలితం వస్తుంది, తల్లి చచ్చిపోయిన ఫలితం వస్తుంది. ఎలాగా నువ్వు ఎలా విశ్లేషణ చేస్తావు అన్నప్పుడు ఈ చతుర్థాధిపతికి మాతృ సంబంధమైనటువంటి కారకుడుగా చంద్రుడిని స్టడీ చేయాలి. సంబంధం కనుక ఉండి ఉంటే గృహ సంబంధంగా కుజుడితో సంబంధం రిలేషన్ చేసుకోవాలి. కుజుడితో మంచి చెడులు ఎవరున్నారు, గృహప్రవేశం చేశాడుగా, మంచి గ్రహాల కేంద్ర కోణాధిపతుల యొక్క రిలేషన్ ఏదో ఉండి ఉంటుంది. ఈ చతుర్థ స్థానాధిపతికి కుజుడికి కలిపి రిలేటెడ్గా ఇక్కడ సంబంధం ఉండి ఉంటుంది. అడిషనల్గా చంద్రుడితో షష్టాష్ట రిప్ప సంబంధమైనటువంటి గ్రహాల యొక్క అధిపతులతో రిలేషన్ ఏదో ఉండి ఉంటుంది. ఇక్కడ ఈ రెండింటిని కూడా బేస్ చేసుకుని ఎస్ ఈ అంతర్దశలో చంద్రుడికేమో రిలేషన్ ఉంది, ఈ అంతర్దశలో ఉన్నటువంటి అంతర్దశ చతుర్థాధిపతి యొక్క అంతర్దశ, ఈ చతుర్థాధిపతి చంద్రుడికి రిలేషన్ ఉంది, ప్రత్యక్ష సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి. ఈ టైంలో ఆ చంద్రుడికేమో షష్టాష్ట రిప్పాధిపతుల యొక్క ప్రభావం అక్కడ ఎక్కువగా ఉంది, ఇక్కడ కుజుడికేమో కేంద్ర కోణాధిపతుల యొక్క బలం ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ టైంలో ఇల్లు కడతాడు, ఇల్లు కొనుక్కుంటాడు, తల్లి చచ్చిపోతుంది అని చెప్పడానికి మనం ఆ స్టడీని కేస్ స్టడీ తీసుకోవాల్సిన అవసరం వస్తుంది. ఇలాగా ఒకే అంతర్దశలో విభిన్నమైనటువంటి ఫలితాంశాలు చెప్పడానికి కూడా రావాలి. ప్లస్ అడిషనల్గా ఫైనల్ స్టెప్ ఎప్పుడు రాజయోగాలతో ముడిపెట్టి, దరిద్ర యోగాలతో ముడిపెట్టి, ఈ దరిద్ర యోగాలతో ముడిపెట్టినటువంటి గ్రహాల యొక్క అంతర్దశ ఇది, ఈయన ఎక్కువ దరిద్ర యోగాలతో ముడిపడి ఉన్నాడు, ఇక్కడ ఈయన ఎక్కువ రాజయోగాలతో ముడిపడి ఉన్నాడు అనేటువంటి భావన మీకు రావాలి. వస్తే కనుక ఎస్ ఈ పీరియడ్లో కొంచెం ఉన్నతమైన స్థితి, ఈ పీరియడ్లో డిమోషన్ వస్తుంది అనేటువంటివన్నీ కూడా మీరు ఇమీడియట్గా చూసుకోవచ్చు. వీటి మీద మీరు బాగా డీటెయిల్గా చేయాలంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో కొంతమంది గవర్నమెంట్ ఉద్యోగంలో వాళ్ళందరికీ కూడా కొంతమందికి మంచి ప్లేస్మెంట్స్, కొంతమందికి ఏమో డిఫరెంట్ ప్లేస్మెంట్స్ మనం చూస్తున్నాం. ఇప్పుడు వాళ్ళల్లో కనుక ఎవరి జాతకాలు మీ దగ్గర ఉంటే స్టడీ చేసుకుంటే చాలా ఈజీగా క్యాచ్ చేస్తూ స్టడీ చేసుకోవడం వస్తుంది. లేదు మీ పరిస్థితుల్లో మీ దగ్గర ఉన్నటువంటి ఫ్రెండ్ సర్కిల్లో చుట్టాల్లో కూడా ఆ జాతకాలు తీసుకుని స్టడీ చేస్తే ఉద్యోగాల రీత్యా ఉన్నతం, డిమోషన్, ప్రమోషన్ వీటి మీద ఎక్కువ ఫస్ట్ స్టడీ చేస్తే కనుక మీకు మంచి క్లారిటీ వచ్చే అవకాశం వస్తుంది. వీటిని స్టడీ చేసుకుంటూ ముందుకు వెళ్తే బాగుంటుంది. ఇంకా కొన్ని సందర్భాలు వచ్చినప్పుడు వాటి యొక్క విశ్లేషణ చేసుకుంటూ వెళ్తాను. ఇక నెక్స్ట్ మనం అష్టమ స్థాన విచారణలోకి వెళ్ళిపోదాం. స్వస్తి.